Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ వాసులకు ఒక బిగ్ అలర్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా గనక చేయకపోతే మీ రేషన్ కార్డులు అయితే రద్దు అయిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఆ బిగ్ షాక్ ఏంటి, ఇలా అనేది ఏం చేయాలి రేషన్ కార్డు రద్దు కాకుండా ఉండాలంటే కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ స్మార్ట్ కార్డుల ద్వారా నిత్యావసర సరుకులు కూడా అందించేందుకు డెడ్ లైన్ దగ్గర పడింది. అంటే ఈ నెల 15వ తేదీలోపు రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో స్మార్ట్ కార్డులు తీసుకునేందుకు కూడా అవకాశం ముగినుంది కాబట్టి, అంటే ఇక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. అర్హులైనటువంటి వారందరూ కూడా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోవాలని కూడా పౌర సరఫరా శాఖ ఇప్పటికే ప్రకటించింది. అయితే కొందరు ఇప్పటికి కూడా రేషన్ కార్డు తీసుకున్నప్పటికి కూడా చాలామంది ఇంకా కొత్త రేషన్ కార్డులు అందుకోలేదని కూడా పౌర సరఫరా శాఖకు ఇక్కడ అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి అయితే మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ కొత్త రేషన్ కార్డులు పొందడానికి రేషన్ పంపిణీకి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు కూడా సిద్ధం చేసింది. అంటే QR code ద్వారా రేషన్ సరుకులను కూడా అందుకునే వీలు కల్పించింది కూడా. అయితే రేషన్ పంపిణీలో అక్రమాలు నిరోధించేందుకు ఈ స్మార్ట్ కార్డును కూడా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అర్హులైనటువంటి వారికి లబ్ధిదారులకు మాత్రమే అందేందుకు వీలుగా ఈ కొత్త రేషన్ కార్డులు కూడా అమల్లోకి తెచ్చింది. గతంలో నకిలీ రేషన్ కార్డులను కూడా తొలగించారని, అర్హులైనటువంటి అంటే అనర్హులను తొలగించి అర్హులైనటువంటి వారికి మాత్రమే ఈ ప్రభుత్వం రేషన్ అందించేలాగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు తీసుకొచ్చిందని కూడా కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ కార్డు తీసుకోకుంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధిత రేషన్ దుకాణం నుంచి కూడా లబ్ధిదారులు అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందుకు ఈ నెల 15 వరకు కూడా చివరి తేదీగా ప్రభుత్వం నిర్ణయించింది. అంటే వచ్చే నెలలో స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మాత్రమే రేషన్ సరుకులు అందిస్తారు. అంటే ఆదివారం రేషన్ దుకాణాలు సెలవు కావడంతో ఇది 3 రోజులు మాత్రమే ఇక కొత్త రేషన్ కార్డులకు అందుకోవడానికి గడువు ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి కొత్త రేషన్ కార్డులు గడువులోపు తీసుకోకపోతే తాము పౌర సరఫరా శాఖ కార్యాలయానికి తిరిగి పంపిస్తామనేసి కూడా చెబుతున్నారు. అంటే హోమ్ డెలివరీ చేయాలంటే ఒక్కొక్క స్మార్ట్ కార్డుకు 200 రూపాయలు అప్పుడు చెల్లించి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఈ 3 రోజుల్లోపు కనుక మీరు తీసుకోకపోతే, అంటే గడువు లోపల తీసుకోకపోతే ఉచితంగా తీసుకునేటువంటి అవకాశం ఈ 3 రోజులు మాత్రమే ఉంటుంది. ఒకవేళ తీసుకోకపోతే మీరు హోమ్ డెలివరీ కూడా మనకు కావాలనుకుంటే కార్డు రద్దు చేస్తా, అంటే రాకుంటే హోమ్ డెలివరీ కూడా రాకుంటే రద్దు చేస్తారు. అందుకే వెంటనే రేషన్ దుకాణాలకు వచ్చి మీ యొక్క రేషన్ కార్డులు అయితే మీరు తీసుకోండి, అంటే వెళ్ళి కూడా తీసుకోండి. అంటే ఈ 3 రోజుల్లో తీసుకోవాలని కూడా పౌర సరఫరా శాఖ అధికారులు అయితే కోరుతున్నారు. ఒకవేళ తీసుకోకపోతే మళ్ళీ మీ ఇంటికి కావాలని కానీ మీరు రిక్వెస్ట్ పెడితే 200 రూపాయలు చెల్లించి తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఫ్రీగా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రేషన్ కార్డులు ఉందో వాళ్ళు స్మార్ట్ రేషన్ కార్డు తీసుకొని ఉచితంగా తీసుకోండి, లేకపోతే తర్వాత 200 రూపాయలు చెల్లించి తీసుకోవాల్సింది. ఒకవేళ అప్పుడు కూడా మీకు అందలేదని కూడా మీరు కనుక మళ్ళీ కంప్లైంట్ చేస్తే మీ రేషన్ కార్డే కట్ అవుతుందని కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్, షేరు, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అక్కడ మాత్రం మర్చిపోకండి.